సమీరుడి గొప్ప కథ. ఒకానొకప్పుడు ధర్మసేనుడనే రాజు ప్రజారంజకంగా రాజ్యమేలేవాడు. ఆయనకు ముగ్గురు కొడుకులు. పెద్దవాడు ప్రజ్ఞాశాలియే కాని తర్వాతి ఇద్దరు అతనికంటే చురుకైన వాళ్ళు. విద్యాభ్యాసం పూర్తి కాగానే ముగ్గురికి కూడా రాజు కావాలన్న అభిలాష పుట్టింది. ఇది గ్రహించి ప్రతివాడి చుట్టూ కొందరు అనుచరులు చేరి దుర్బోధలు చేయసాగారు. ఈ విధంగా కొంతకాలానికి రాజు కొలువులో అన్ని విభాగాల వారు మూడు తెగలుగా విడిపోయారు. ధర్మసేనుడికి పరిస్థితి చికాకు కలిగించింది. ఆయన కొంతకాలం పాటు భార్యాబిడ్డలకు రాజ్యాన్ని వదిలి తను సమీపారణ్యంలో కొంతకాలం గడిపి వస్తానన్నాడు. కొడుకులను తనకంటే రాణి బాగా అదుపు చేయగలదని రాజు నమ్మకం. అరణ్యంలో ధర్మసేనుడికి వాసవుడనే అతను తటస్థపడ్డాడు. వాసవుడికి బంధుమిత్రులంటే రోత పుట్టి విరక్తి భావంతో అరణ్యానికి వచ్చి చేరాడు. ఆయన భార్యాబిడ్డలు కూడా వెంట వచ్చి అరణ్యంలో ఉంటున్నారు. వాళ్ళొక పర్ణకుటీరాన్ని నిర్మించుకుని అరణ్యంలో లభించే పదార్థాలతో తృప్తిపడుతూ సుఖంగా జీవిస్తున్నారు. ధర్మసేనుడు వాసవుడి కథ విని ఆశ్చర్యపడి, ఇలా ఎంతకాలమని ఇక్కడుంటారు? అయినా ఈ అరణ్య జీవితం మీకు విసుగనిపించదా అని అడిగాడు. ప్రతి మనిషి తన భార్యాబిడ్డల కోసం జీవిస్తాడు. నా భార్యాబిడ్డలు నాతోనే ఉన్నారు, ఇంకా విసుగు దేనికి అన్నాడు వాసవుడు. ఇందుకు ధర్మసేనుడు, మనిషి సంఘజీవి, మనుషులకు దూరంగా ఉండటంలో ఆనందమేముంటుంది? మీ బిడ్డలు పెద్దవాళ్ళయ్యేసరికి మనుషుల సంప్రదాయాలు తెలియకుండా పోతాయి. ఏదో ఒక రోజున వాళ్ళైనా మనుషుల మధ్య జీవించాల్సిందే కదా అన్నాడు. మనుషుల సంప్రదాయాల గురించి, వాటి మంచి చెడ్డల గురించి విశ్లేషిస్తూ నేను కథలు రాస్తున్నాను. అదే నా బిడ్డలకు చదువు. ఏ విషయమైనా కథ రూపంలో ఏ విషయమైనా కథ రూపంలో చెబితే అది చాలా మంచి చదువు అవుతుందని panchatantram కథలు రుజువు చేశాయి. నా దగ్గర చదువు పూర్తి చేశాక నా బిడ్డలు మనుషుల మధ్యకు వెళ్ళి సుఖంగా బ్రతకగలరని నా నమ్మకం. ఒకవేళ బ్రతకలేరు, అప్పటికే అరణ్య జీవనానికి అలవాటు పడ్డారు కాబట్టి వాళ్లకు సమస్య లేనే లేదు అన్నాడు వాసవుడు. ధర్మసేనుడు వాసవుడు అప్పటికే రాసిన వేయి కథలను విని ఆయనకు నమస్కరించి, మహానుభావ, నువ్వు సామాన్యుడివి కాదు. నీ కథలు నిజంగానే ఎంతో ప్రయోజనకరమైనవి. వాటిలో సామాన్యులకు అవసరమైన సందేశాలున్నాయి. మీ కథల సాయంతో నేనిప్పుడు సమస్యలను పరిష్కరించుకోగలను. తమరు నా రాజ్యానికి వచ్చి కొంతకాలం నా ఆతిథ్యం తీసుకుని వెళ్ళాలి అన్నాడు. వాసవుడు దీనికి బదులుగా మందహాసం చేసి, మహారాజా, మీరు మానసికంగా చీకాకుల్లో ఉన్నారు. మీకు అవసరమైన పరిష్కార మార్గం వాటిలో కనబడడం వల్ల నా కథలు మీకు నచ్చాయి తప్ప అవి అంత విశేషమైనవి కావు. కేవలం నా అనుభవాలను పురస్కరించుకుని ఏ ధర్మశాస్త్రం ఆధారం లేకుండా రాసిన కథలివి. వీటి ద్వారా ప్రజలకు సందేశమివ్వాలని నేను అనుకోవడం లేదు. నా తృప్తి కోసం నేను రాసుకుంటున్న ఈ కథలకు మీ ద్వారా ప్రచారం లభిస్తే అది నా అదృష్టంగా భావిస్తాను. అయితే మరొక సంవత్సర కాలం దాకా నేను కథలు రాయదలిచాను. ఆ లక్ష్యం పూర్తయ్యాక తప్పక మీ రాజ్యానికి వచ్చి తమ దర్శనం చేసుకోగలను అన్నాడు. ధర్మసేనుడు సరేనని తన రాజ్యం చేరి వంశపారంపర్యంగా రాజ్యాన్నేలే హక్కును తన బిడ్డలకు రద్దు చేసి ప్రజలే ప్రభువులను ఎన్నుకునే కొత్త పద్ధతిని ప్రవేశపెట్టాడు. ఆ విధంగా రాజ్యకాంక్ష ఉన్నవాడు అనుచరులను చేరదీయడం మానివేసి ప్రజాసేవ గురించి ఆలోచించటం తప్పనిసరి అయ్యింది. ఇదిలా ఉండగా వాసవుడు రాజుకిచ్చిన మాట ప్రకారం ధర్మసేనుడి రాజ్యానికి బయలుదేరాడు. భార్యాబిడ్డలు వెంటరాగా ముందుగా ఆయన ఒక పట్టణం చేరుకుని ధర్మసత్రంలో బస చేశాడు. అక్కడ ఆయనకు సమీరుడనే యువకుడు తటస్థపడ్డాడు. సమీరుడు వాసవుడెవరో, ఎందుకక్కడికి వచ్చాడో తెలుసుకున్నాక ఆయనకు నమస్కరించి, అయ్యా, తమరిని కలుసుకోవటం నా అదృష్టం. అనుభవంలోకి వచ్చిన విశేషాలను కథల రూపంలోకి మార్చి రాయడం నాకు అలవాటైంది. అలా ఇప్పటికి వంద కథలు రాశాను. వాటిపై మీ అభిప్రాయం చెప్పాలి అన్నాడు. వాసవుడు సరేనని సమీరుడి కథలన్నీ చదివే వరకు అక్కడే ఉన్నాడు. తర్వాత ఆయన సమీరుడి కథలను మెచ్చుకుని, నాయనా, ఎన్నో ఏళ్ల అనుభవంతో సాధించిన నా విద్యను ఇంత చిన్నతనంలోనే నువ్వు సాధించావు. నీ వంటి వాడికి మహారాజు ప్రాపకం ఉంటే ప్రజలకెంతో మేలు జరుగుతుంది. నీ గురించి రాజు ధర్మసేనుడికి చెబుతాను అన్నాడు. దీనికి సమీరుడు ఎంతో సంతోషించి, అయ్యా, మహారాజు ప్రాపకం పట్ల నాకు ఆసక్తి లేదు. నా తృప్తి కోసం కథలు రాస్తున్నాను. ఎన్నో గొప్ప కథలు రాసిన మీరు నా కథల్ని మెచ్చుకోవటం నాకు గర్వకారణం. ఇప్పుడు మీకు నేను రాసిన కథలన్నింట్లోనూ గొప్పదని నేను అనుకునే కథ చూపిస్తాను. మీ అభిప్రాయం చెప్పాలి అన్నాడు. వాసవుడు సమీరుడిచ్చిన తాళపత్రాలు తీసుకుని కథ చదివి, నాయనా, నాకీ కథ గజిబిజిగా ఉండి అర్థం కావటం లేదు. నువ్వు కాస్త వివరించి చెప్పగలవా అన్నాడు. సమీరుడికి మనసు చివుక్కుమన్నది. మీకు నా కథ నచ్చలేదు, ఆ విషయం సూటిగా చెప్పినా నేనేమీ అనుకోను అన్నాడు. దీనికి వాసవుడు నొచ్చుకుని, నాయనా, నీ కథ నాకు నచ్చలేదని నేను అనలేదే, నువ్వలా ఎందుకనుకున్నావు అన్నాడు. నేను రాసిన వాటిలో కల్లా గొప్ప కథ అని చెప్పాను. అది చదివి మీరు వివరణ కావాలంటున్నారు, దాన్ని బట్టి అలా అనుకున్నాను అన్నాడు సమీరుడు.
నిస్సందేహంగా నీ కథలు గొప్పవి. ఈ కథలో గొప్పతనం నాకు అర్థం కాక నీ నుంచి తెలుసుకోవాలనుకున్నాను అన్నాడు వాసవుడు. మీరు నన్ను వెటకారం చేస్తున్నారు. మీకు గజిబిజిగా ఉండి అర్థం కానప్పుడు నా కథలు గొప్పవెలా అవుతాయి అన్నాడు సమీరుడు బాధగా. ఇందుకు వాసవుడు కాస్త చిరాగ్గా, నీవి నూటొక్క కథలు చదివాను. వాటిలో నూరు నాకు అర్థమై చాలా గొప్పవనిపించాయి. ఒక్కటంటే ఒక్కటి అర్థం కాలేదు. నువ్వు పక్కనే ఉన్నావు కాబట్టి నిన్నడిగి అర్థం చేసుకోవాలని అనుకున్నాను. నీ నూరు కథలు నాకు నచ్చి ఉండకపోతే ఈ కథ గురించి నేను పట్టించుకునేవాణ్ణి కాదు. వాదన కట్టిపెట్టి ఏ ఉద్దేశంతో ఈ కథ రాశావో చెప్పు అన్నాడు. దానికి సమీరుడు కోపంగా, ప్రతి కథలోనూ సందేశం ఉండాలా? సందేశం లేనిది మంచి కథ కాదా? నేను ప్రజలకు ఏదో సందేశం ఇవ్వాలని కథలు రాయడం లేదు. నా అనుభవాలను అందంగా రాసి అందరికీ పంచిపెట్టాలనుకున్నాను అన్నాడు. ఈ జవాబు విని వాసవుడు తనను తాను తమాయించుకుని, నేను కథలోని సందేశం మాట ఎత్తలేదు. ఏ ఉద్దేశంతో కథ రాశావని అడిగాను. ఉద్దేశం వేరు, సందేశం వేరు. అయితే ప్రతి కథకు ఒక ఉద్దేశం ఉంటుంది. సందేశమివ్వాలని రాసే కథ మంచిది కాదని కూడా నా అభిప్రాయం. ఉదాహరణకు కృష్ణుడు చిన్నతనంలో యశోదను చిలిపి చేష్టలతో వేధించేవాడు. ఆ చేష్టలను అందమైన కథలుగా రాస్తే వాటిలో సందేశమేమీ ఉండదు. చదివిన వారు తమ బిడ్డల్లో చిలిపి కృష్ణుణ్ణి చూసుకుని ఆనందిస్తారు. చిన్నారుల చిలిపి చేష్టల్ని వర్ణించటం ఆ కథల ఉద్దేశ్యం అన్నాడు. అప్పుడు సమీరుడు తనే విషయాన్ని దృష్టిలో ఉంచుకుని ఏ ఉద్దేశ్యంతో ఆ కథ రాశాడో చెప్పాడు. ఒక ప్రసిద్ధ దేవాలయంలో కొందరు శిల్పులుండేవారు. వాళ్లల్లో ఒక యువ శిల్పి తయారు చేసిన శిల్పాలు అద్భుతంగా ఉండేవి. అయినా ప్రధాన శిల్పి అవి బాగాలేవని ఏసడించి వాటిని ఆలయ ధర్మకర్తలు చూడకుండా అడ్డుకునేవాడు. చివరకు యువశిల్పి విసిగిపోయి తను చెక్కిన శిల్పాలన్నిటినీ విరగగొట్టి జీవితం పట్ల విరక్తుడై ఎటో వెళ్ళిపోయాడు. ఇప్పుడు నా కథ గురించి తమ అభిప్రాయం చెప్పండి అని అడిగాడు సమీరుడు. ఇందుకు వాసవుడు చిరునవ్వు నవ్వి, ఈ వివరణ ముందే ఇస్తే అనవసరంగా ఇంత వాదన జరిగేది కాదు. ఏది ఏమైనా నీ ఈ కథపై నా అభిప్రాయం చెప్పను. నా చిత్తశుద్ధి నిజాయితీల పట్ల నీకు నమ్మకం లేదు అన్నాడు. ఆ తర్వాత ఆయన సకుటుంబంగా రాజధాని చేరుకుని రాజును దర్శించి, ప్రభూ, తమ రాజ్యంలో పేరు పొందిన కవులందరూ అహంకారపూరితులు, గర్విష్ఠులు అని నాకనిపిస్తోంది. సాహిత్యానికిది తీరని కళంకం, ప్రజల మనోవికాసానికిది అనర్థం అంటూ సమీరుడితో తనకు కలిగిన అనుభవమంతా పోసగ్రుచ్చినట్లు చెప్పాడు. ఇది విని రాజు ధర్మసేనుడు ఆశ్చర్యంగా, అయ్యా, సమీరుడు గొప్పవాడు కాదు. అతనెవరో నాకు తెలియదు. అలాంటి వాడితో జరిగిన అనుభవాన్ని పురస్కరించుకుని మొత్తం నా రాజ్యంలోని కవులందర్నీ అనుమానించటం తమ బోటి వారికి తగదు అన్నాడు.
వాసవుడు దీనికి మందహాసం చేసి, ప్రభూ, సమీరుడి వంటి గొప్ప కథకుడి గురించి మీకింకా తెలియదంటే అది మీకు అవమానం. అలాంటి కథకుల్ని మీదాకా రాకుండా చేస్తున్న కవులెవరో మీరు తెలుసుకోవాలి. నేను సమీరుడి కథలు గొప్పవంటే అతడు వెటకారం చేస్తున్నాను అనుకున్నాడు. నేను రాజాదరణ పొందబోతున్న గొప్పవాడినని అతడి అభిప్రాయం. గొప్పవాళ్లు తనను వెటకారం చేస్తారే తప్ప పొగడరనే నమ్మకం అతడిలో బలపడిపోయింది. అందుకు కారణం తమ రాజ్యంలోని పేరుపడ్డ కవుల, పండితుల అసూయాపూరితమైన ప్రవర్తన. పేరు పొందిన వారిలో వినయగుణం ఉంటుందని, వాళ్ళు కథకుడిలో కాక కథలో గొప్పతనం వెతకడానికి తాపత్రయపడతారని సమీరుడి వంటి వాళ్ళు తెలుసుకునేలా మీరు సాహిత్యాన్ని ఆదరించాలి అన్నాడు. ధర్మసేనుడు వాసవుడి హెచ్చరికను గ్రహించి సమీరుడి వంటి వాళ్లను వెతికి పట్టుకుని ఆదరించే పద్ధతులు అనుసరించి సాహిత్య పోషకుడిగా పేరు తెచ్చుకున్నాడు. కథ సమాప్తం. మల్లన్న మంచితనం. వల్లభరాయపాలెంలో మల్లన్న అనే ఒక పేద రైతు ఉండేవాడు. రెల్లుగడ్డితో కప్పిన ఒక చిన్న పూరిపాక, ఎకరన్నర పొలం అతని జీవనాధారం. పగలనక రాత్రనక పొలంలో కష్టించి పనిచేసి దానిమీద వచ్చే ఆదాయంతో కాలం గడుపుతూ ఉండేవాడు. మల్లన్న చాలా నెమ్మదస్తుడు, కల్లా కపటం ఎరగనివాడు. ఎవరైనా కోపం కొద్ది గాని మూర్ఖత్వం వల్ల గాని అతణ్ణి నువ్వు వెర్రిబాగులవాడివి, ఏది చేతగాని చవటవి అని తిట్టినా నవ్వి, అవును మీరు చాలా తెలివైన వాళ్ళు, అలాగే అనుకోండి అని జవాబిచ్చేవాడు. అతడు పసితనంలోనే తల్లిదండ్రుల్ని పోగొట్టుకున్న ఒక అనాథ బాలుణ్ణి చేరదీసి ఎంతో ప్రేమగా పెంచసాగాడు. వాడికిప్పుడు నాలుగేళ్ల వయస్సు. ఆ ఊళ్ళో అందరూ వాణ్ణి మల్లన్న కొడుకనేవాళ్ళు. వాడు మల్లన్నకు పంచప్రాణాలైతే పొలం ఆరో ప్రాణం. ఆ ఏడాది పంట పొలాలన్నీ బాగున్నాయి. ఊళ్ళోని అందరి పొలాలతో పాటు మల్లన్న పొలం కూడా విరగపండింది. ధాన్యం అమ్మితే లోగడ కన్నా రెట్టింపు డబ్బు వస్తుంది. ఆ కారణం చేత మల్లన్న పొలం పంట మీద ఎంతో ఆశ పెట్టుకున్నాడు. గత రెండేళ్లుగా వానాకాలంలో పాక మీద కప్పిన రెల్లుగడ్డిలో నుంచి నీరు కారుతోంది. పాకకు రెల్లు బదులు పెంకు కప్పించాలి. కాడెడ్లు ముసలివైపోయాయి. మంచి జత కొనాలి. కొడుకు కనీసం మూడు నాలుగు మంచి దుస్తులు కుట్టించాలి. మల్లన్న ఇలా ఆలోచించసాగాడు. అయితే పంట ఒక వారం రోజుల్లో కోతకు వస్తుందనగా ఒక పెద్ద అవాంతరం వచ్చి పడింది. ఉన్నట్టుండి ఒక సాయంకాలం వేళ ఉరుములు మెరుపులు లేకుండా ఆకాశంలో కారు మబ్బులు కమ్మి క్షణాల్లో ఉధృతంగా తుఫానుగాలులు ఆరంభమై రాత్రి తెల్లవార్లు కుండపోతగా ఒకటే వాన.
ఆ జలప్రళయానికి ఊరి పక్కన ఉన్న నదికి గండిపడి ఉరకలు పరుగులతో వరద నీరు పొంగసాగింది. దానితో కోతకు సిద్ధంగా ఉన్న ఊరి పంట పొలాలన్నీ నీటిలో మునిగిపోయాయి. జమీందారు గారి ఐదు వందల ఎకరాల పంట పొలం నదికి దాపులు ఉండటంతో సర్వనాశనమైపోయింది. ఇది చూసి మల్లన్న కుప్పకూలిపోయాడు. అయితే క్షణాల మీద తెప్పరిల్లి ఏనాడు ఎరగని కోపంతో రౌద్రంగా, ఏడాదంతా కష్టపడి పండించిన పంట చేతికి అందే సమయానికి దక్కకుండా చేస్తాడా ఆ దేవుడు అంటూ చేతికర్ర పట్టుకుని ఆవేశంతో ఊగిపోతూ ఊరి చివరికి వచ్చాడు. నిన్నటిదాకా పచ్చగా బంగారు కంకులతో కళకళ్లాడిన పంట చేలన్నీ నామరూపాలు లేకుండా ఎర్రని బురద నీటిలో మునిగిపోయాయి. మల్లన్న చెమటోడ్చి పండించిన పొలంలోకి కూడా ఎర్రని బురద నీళ్లు పొంగుతూ వస్తున్నాయి. అది చూసి మల్లన్న గుండె భగ్గుమన్నది. అతడు పొలం గట్టు మీద నిలబడి తన పంట పొలాన్ని కబళిస్తున్న ఎర్రని బురద నీళ్లకేసి చూస్తూ ఆవేశంగా, ఇదిగో నాకు కోపం వచ్చిందంటే ఏం జరుగుతుందో తెలుసా? ఆగు, నా పంట పొలాన్ని పాడు చెయ్యకు అంటూ అరిచి చేతికర్రను అటు ఇటు ఆడించాడు. అంతే, పరవళ్లు తొక్కుతూ మల్లన్న పంట పొలాన్ని ముంచుతున్న ఎర్రని వరద నీరు చిత్రంగా ఆగిపోయింది. అంతకుముందు పొలంలో నిండిన నీరంతా కెరటాలు కెరటాలుగా కొద్దిసేపట్లో వెనక్కు తిరిగిపోయింది. పొలంలోని ఒక్క వరి మొక్క కూడా నేలపడకుండా ఎప్పటిలా బంగారు కాంతులీనే నిండు కంకులతో కళకళ్లాడసాగింది. అది చూస్తూనే మల్లన్న ఎంతో శాంతంగా, ఆ అది నా మాట అలా వినాలి, అప్పుడు నాకు కోపం అంటూ రాదు అన్నాడు. కొద్దిసేపట్లోనే జరిగింది ఊరు వాడ గుప్పుమని క్రమంగా పొరుగు గ్రామాలకు వ్యాపించింది. మల్లన్నని అతని పంట పొలాన్ని చూడటానికి జనం తండోపతండాలుగా రాసాగారు. మల్లన్న దగ్గర ఏవో మహిమలున్నాయని అందరూ అనుకున్నారు. ఇది జరిగిన కొద్ది రోజుల తర్వాత ఇంకొక విచిత్రం జరిగింది. మల్లన్న నాలుగేళ్ల కొడుకు ఆడుకుంటూ కాలు జారి దిగుడు బావిలో పడ్డాడు. ఆ సమయంలో పొలంలో ఉన్న మల్లన్న ఈ వార్త విని పరుగు పరుగున బావి దగ్గరికి వచ్చి నిండుగా ఉన్న బావిలోకి తొంగి చూస్తూ కోపంగా, ఈ బావి దిబ్బ పడిపోవాలి, నా పసిబిడ్డను బలి తీసుకుంటుందా అన్నాడు. ఆ మరుక్షణం బావి ఇసుక మేట వేసినట్టు దెబ్బైపోయింది. నీళ్లల్లో మునుగుతూ తేలుతూ ఉక్కిరిబిక్కిరవుతున్న పసివాడు ఇసుకలో ఆడుకుంటున్నట్టు పరిగెత్తుకుంటూ వచ్చి రెండు చేతులతో మల్లన్న కాళ్లు చుట్టుకున్నాడు. బావి చుట్టూ గుమికూడిన జనం ఈ అద్భుతాన్ని చూసి నిశ్చేష్టులయ్యారు. మల్లన్న నిజంగానే మహిమలు కలవాడనే భావం వాళ్లల్లో దృఢపడిపోయింది. ఈసారి జనం తీర్థయాత్రికుల్లా మల్లన్నను బావిని చూసేటందుకు రాసాగారు. వాళ్ళు వట్టి చేతులతో కాక తమ తమ శక్తికి తగినట్టు పళ్ళు, పూలు, కొబ్బరికాయలు తేవటం ప్రారంభించారు. మల్లన్నకు దినకృత్యాలు స్తంభించిపోయాయి. పొలం పనులు చూసుకునేందుకు కూడా అవకాశం చిక్కటం లేదు. ఈ పరిస్థితుల్లో ఒకనాడు మల్లన్న తనను దేవుడంతటి వాడంటూ పొగిడే వాళ్లతో కోపంగా, మీరనేదేమిటి? ఇప్పుడు నేనున్న పూరిపాక దేవాలయమనా? అలాగే కానివ్వండి అన్నాడు.
అంతే, మరుక్షణం పూరిపాక ఆకాశాన్ని అంటే అంత ఎత్తుగా పెరిగి గుడి గోపురంగా మారిపోయింది. గాలి గోపురానికి ఉన్న చిరుగంటలు గణగణ మోగాయి. అక్కడ తీర్థ ప్రజల గుమికూడిన జనంలో కొందరు ఇది చూసి అచ్చెరువు చెందారు, మరికొందరు హాహాకారాలు చేశారు. మల్లన్న గుడి గోపురం కేసి శాంతంగా చూస్తూ ఉండిపోయాడు. అంతలో ఆకాశంలో ఒక మెరుపు మెరిసింది. ఆ వెంటనే ఒక కంఠస్వరం, మహామహులకు మంచివాళ్లకు కోపం రాదు, ఒకవేళ వస్తే ఆ కోపంలో అన్న మాటలు నిజమైపోతాయి, వినండి, మంచితనమే దేవుడు అన్నది. ఆ వెంటనే జనం మల్లన్నే ఈ గుడిలో దేవుడు అంటూ కేకలు పెట్టారు. మల్లన్న రెండు చేతులు ఎత్తి పెద్దగా, కానే కాదు, మంచితనమే దేవుడు, చేతనైతే ఆ దేవుణ్ణి ఈ గుడిలో ప్రతిష్ఠించండి అన్నాడు. గ్రామ జమీందారు ముందుకు వచ్చి మల్లన్నను కౌగలించుకున్నాడు. ఆయన మల్లన్నను ఒక చక్కని భవనానికి తీసుకుపోయి అందులో ఉంచి గుడిని తన వశం చేసుకున్నాడు. మంచితనం అనే దేవుడి విగ్రహాన్ని అందులో ప్రతిష్ఠ చేయాలన్నది ఆయన ఆలోచన. కానీ మంచితనం గురించి వినడమే కానీ దాని రూపం ఎలా ఉంటుందో ఎవ్వరికీ తెలియదు. అందువల్ల జమీందారు మంచితనం అంటే ఎలా ఉంటుందో చక్కగా వివరించగల వారికి బహుమానం ఇస్తానని చాటింపు వేయించాడు. ఆ విధంగా మంచితనం రూపురేఖల్ని శిల్పంగా చెక్కించి గుడిలో పెట్టాలని జమీందారు అనుకున్నాడు. అయితే రోజులు గడిచిపోతున్నాయి. కానీ ఎవ్వరూ మంచితనం గురించి సంతృప్తికరమైన వివరణ ఇవ్వలేకపోయారు. ఈ పరిస్థితుల్లో మల్లన్నకు జబ్బు చేసింది. జమీందారు అతడికి మంచి వైద్యుల చేత చికిత్స చేయించాడు. కానీ ఇక వ్యాధి నయం కాదని తెలిసాక ఆయన మల్లన్నను నీ ఆఖరి కోరిక ఏమిటని అడిగాడు. అందుకు మల్లన్న, జరిగిన అద్భుతాలు చూసి జనం నేను దేవుణ్ణి అనుకుంటున్నారు, అది నిజం కాదు. ఆనాడు ఆకాశవాణి పలికినట్టు మంచితనమే దేవుడు, దాన్ని ఏదో ఒక రూపంలో దేవాలయంలో ప్రతిష్ఠించండి అని కోరాడు. మల్లన్న చనిపోయాక జమీందారు, ఊరి పెద్దలు ఒకచోట చేరి మంచితనం అంటే ఏమిటి, దాని ఆకార విశేషాలు ఎలా ఉంటాయి అన్న విషయం గురించి చాలాసేపు వితర్కించారు. చివరికి అందరూ ఏకాభిప్రాయంగా తేల్చిందేమంటే, మల్లన్న భగవంతుడి మెప్పు పొందిన మంచివాడు, యోగ్యుడు. అతడిప్పుడు ఎలాగూ లేడు గనక అతడి రూపాన్ని శిల్పుల చేత చెక్కించి గుడిలో ప్రతిష్ఠ చేయాలని. సంవత్సరం తిరగకుండానే మల్లన్న విగ్రహం తయారైంది. ఆ విగ్రహాన్ని చూసిన వాళ్లకు దేవుడు మంచివాళ్లలోనే ఉంటాడు, మంచితనం అంటే అచ్చం మల్లన్నలాగే ఉంటుంది అనిపించింది. ఆ విధంగా పూరిపాక స్థానంలో వెలిసిన గుడిలో మంచితనం అనే దేవుడిగా మారాడు మల్లన్న.
కథ సమాప్తం. బేతాళ కథ ఆత్మాభిమానం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీ శయనాగారంలో హంసతూలికా తల్పం మీద హాయిగా నిద్రపోవలసిన ఈ అర్ధరాత్రి వేళ ఎవరి కోసమో ఇంతగా శ్రమల పాలవుతున్న నిన్ను చూస్తుంటే చెప్పలేనంత జాలి కలుగుతున్నది. నువ్వు ఎవరి కోసమైతే ఇన్ని శ్రమలు కోరుస్తున్నావో ఆ వ్యక్తి తనకు కావలసిన ఫలితం దక్కాక కూడా నీ పట్ల కృతజ్ఞతాపూర్వకంగా ప్రవర్తిస్తాడా అన్న సందేహం కలుగుతున్నది. ఎందుకంటే తమ అవసరం తీరాక కృతజ్ఞత చూపకపోగా కృతజ్ఞులుగా ప్రవర్తించే వ్యక్తుల్ని సమాజంలో తరచుగా చూస్తూనే ఉన్నాం. ఇందుకు ఉదాహరణగా నీకు నిర్మల అనే ఒక అనాథ యువతి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. పూర్వం గిరిజాపురంలో మాధవుడనే గొర్రెల కాపరి ఒకడు ఉండేవాడు. అతడికి తాతల నాటి ఆస్తి కాస్తో కూస్తో ఉంది. మాధవుడు చూడచక్కని వాడే కాక అత్యంత మధురంగా పాటలు పాడేవాడు. అతడికి తల్లి తప్ప ఇంకెవ్వరూ లేరు. రాత్రివేళ భోజనం చేశాక అతడికి ఇంటి పెరట్లో ఆరు బయట నులక మంచం మీద పడుకుని పాటలు పాడుకోవటం అంటే ఎంతో ఇష్టం. అయితే ఆ సమయంలోనే ఒక ప్రతిబంధకం అతన్ని తరచూ చీకాకు పరుస్తూ ఉండేది. అదే నిర్మల. మాధవుడి ఇంటి పొరుగున గోపీనాథుడనే సంపన్న కుటుంబీకుడు ఒకడు ఉండేవాడు. ఆయన మొదటి భార్య ఒక ఆడపిల్లను కని చనిపోయింది. ఆ పిల్లే నిర్మల. ఆమె పుట్టుకుంటిది. నిర్మల తల్లి చనిపోగానే గోపీనాథుడు మళ్లీ పెళ్లి చేసుకున్నాడు. ఆ వచ్చిన సవతి తల్లి నిర్మల ఆలనా పాలనా చూడటం మాట అటుంచి అతి చిన్న వయసు నుంచే వంట పనితో సహా ఇంటి చాకరీ అంతా నిర్మల మీద మోపి నిర్మలను పని మనిషి కంటే హీనంగా చూడటం ప్రారంభించింది. చిన్నతనంలో కట్టెల పొయ్యి మీద వంట చేస్తూ చేస్తూ నిర్మల ఒకసారి ప్రమాదవశాత్తు పొయ్యిలోకి తూలిపడిపోయి ఒళ్ళంతా కాల్చుకున్నది. ముఖం మీద నల్లటి మచ్చలతో, ముడతలు పడిపోయిన చర్మంతో, కుంటితనంతో పాటు వికృత రూపం కూడా వచ్చి చూపరులకు భయం కలిగించేటట్టు తయారైంది నిర్మల. నిర్మల రోజల్లా గొడ్డు చాకిరీ చేసి రాత్రి బాగా పొద్దుపోయిన తర్వాత గొడ్లపాక దగ్గరగా నులక మంచం వేసుకుని పడుకునేది. ఆ సమయంలో ఆమె అప్పుడప్పుడు వెక్కి వెక్కి ఏడుస్తూ ఉండేది. ఆ ఏడుపు దాపులనున్న గోడ పక్కనే పడుకుని ఉండే మాధవుడి చెవులకు కర్ణ కఠోరంగా ఉండేది. కమ్మగా సాగిపోతున్న తన గాన మాధురిలో నిర్మల ఏడుపు అపశృతి అనిపించేది అతనికి. ఇక అతడి పాట ముందుకు సాగేది కాదు. నిర్మలా మాధవులిద్దరి జీవితాలు ఆ విధంగా గడిచిపోతూ ఉండగా ఒకనాడు మాధవుడు అడవిలో గొర్రెల్ని మేపుకుంటూ ఎన్నడూ వెళ్ళనంత దూరం వెళ్ళాడు. అక్కడతను ఒక సెలయేటి దాపులా గొర్రెలను మేతకు వదిలి తనొక చెట్టు కింద చతికిలపడ్డాడు. ఆ ప్రదేశపు రమణీయకత చూడగానే మాధవుడిలో ఆవేశం ఒక్కసారిగా పొంగులు వారింది. అతడు తన్మయత్వంతో ఒళ్ళు మరిచి గొంతెత్తి పాడసాగాడు. అలా అతడి పాట చాలాసేపు సాగింది. చివరకు మాధవుడు కళ్ళు తెరిచి చూసేసరికి ఎదురుగా ఒక మునీశ్వరుడు కూర్చుని అతని పాటను ఆనందంగా వింటూ కనిపించాడు. మాధవుడు చప్పున లేచి నిలబడి ఆయనకు భక్తితో నమస్కరించాడు. ముని చిరునవ్వు నవ్వి అతన్ని ఆశీర్వదించి, నాయనా, మనశ్శాంతి లేక కొన్ని వారాలుగా బాధపడుతున్న నన్ను నీ పాట ఎంతో సేద తీర్చింది. నీ మనసులో ఏదైనా కోరిక ఉంటే చెప్పు, నాకు సాధ్యమైనంతలో తీరుస్తాను అన్నాడు. ముని మాటలకు మాధవుడు పెద్దగా నిట్టూర్చి, స్వామి, పగలంతా కష్టపడి పనిచేసి రాత్రిళ్ళు హాయిగా మనసారా గొంతెత్తి పాడుకోవటం మినహా నాకు వేరే కోరికలేమీ లేవు. నాకున్న ఆ ఒక్క చిన్న కోరిక తీర్చుకోవటం కూడా గగనమైపోతున్నది అన్నాడు. ముని ఆశ్చర్యపోయి, ఎందువల్ల నాయనా అని ప్రశ్నించాడు. జవాబుగా మాధవుడు నిర్మల కథంతా చెప్పి, రాను రాను ఆమె ఏడుపు నాకు భరించశక్యం కాకుండా పోతోంది అన్నాడు. ముని కొద్దిసేపు మౌనం వహించి తర్వాత, మాధవ, ఆమెను కొద్ది రోజుల పాటు నా దగ్గర ఉండేటందుకు తీసుకురాగలవా అన్నాడు. మాధవుడు ఆశ్చర్యపడి, ఎందుకు స్వామి అని అడిగాడు. తర్వాత చెబుతాను, నా వల్ల ఆమెకు ఉపకారమే గాని అపకారమేమీ జరగదని ఆమె తల్లిదండ్రులకు చెప్పు. అదిగో దూరంలో కనిపించే ఫలవృక్షాల చెంతనే నా కుటీరం అంటూ లేచాడు ముని. మాధవుడు ఆ రాత్రే గోపీనాథుణ్ణి కలుసుకుని మునిని గురించి, అతడు నిర్మలను తన వద్దకు పంపమనడం గురించి చెప్పాడు. భర్త ద్వారా సంగతి విన్న నిర్మల సవతి తల్లి ఈ వంకన నిర్మలను శాశ్వతంగా ఇంట్లో నుంచి సాగనంపవచ్చునని ఆనందిస్తూ, నిర్మల, నీకున్న నాలుగు బట్టలు మూటగట్టుకుపోయి కొన్నాళ్లపాటు ఆ మునీశ్వరుణ్ణి సేవించుకో అన్నది. నిర్మల మర్నాడు ఉదయాన్నే మాధవుడి వెంట ముని దగ్గరకు బయలుదేరింది. ఇద్దరూ ముని కుటీరాన్ని చేరగానే ముని నిర్మలను సమీపించి ఆదరంగా తల నిమురుతూ, అమ్మా, నిన్ను నా కన్న బిడ్డలా చూసుకుంటాను, కొద్ది రోజుల పాటు నా దగ్గర ఉండగలవా అన్నాడు. ముని ఆదరణకు కళ్ళనీళ్లు తిరుగుతూ ఉండగా నిర్మల ఉంటానన్నట్టు తల ఊపింది. ముని మాధవుడికి పది రోజుల తర్వాత రావలసిందిగా చెప్పి పంపేశాడు. తల్లి అనారోగ్యం, ఇతరత్రా పనుల కారణంగా మాధవుడు నెల రోజులు గడిచాక ముని కుటీరం కేసి వెళ్ళాడు. ఇప్పుడు అక్కడ కుటీరం పక్కన తాటి ఆకులతో కప్పిన మరొక పెద్ద పాక అతని కంటపడింది. దాని ముందు పది మంది స్త్రీ పురుషులు కూర్చుని వెదురుతో బుట్టలు, రకరకాల బొమ్మలు తయారు చేస్తున్నారు. వాళ్ళందరూ ఏదో ఒక అంగవైకల్యం ఉన్నవాళ్లే. మాధవుడు ఆశ్చర్యపడుతూ అక్కడ ఉన్న వాళ్లలో ఒక యువకుణ్ణి, ముని కుటీరంలో ఉన్నారా అని అడిగాడు. అతను తాను మోగా చెమిటివాణ్ణని కాస్త గట్టిగా మాట్లాడమని సైగ చేశాడు.
మాధవుడు అలాగే చేశాడు. మోగ యువకుడు కుటీరంలోకి పోయి మునిని వెంటబెట్టుకు వచ్చాడు. మాధవుడు మునిని, స్వామీ, ఇదంతా ఏమిటి? తమ తపస్సు ఏమైంది? నిర్మల ఆరోగ్యంగా ఉందా అని అడిగాడు. ముని నవ్వుతూ, అదంతా చెప్పే ముందు నన్ను గురించి నీకు కొంత చెప్పాలి అంటూ తానొక రాతి బండ మీద కూర్చుని ఎదురుగా ఉన్న మరొక రాతి బండను మాధవుడికి చూపించాడు. తర్వాత ఆయన మాధవుడితో ఇలా చెప్పాడు. నా పేరు జీవానందుడు. నేను కూడా చిన్నతనంలో నిర్మలలాగా సవతి తల్లి చేతిలో నరక బాధలు పడ్డవాణ్ణే. ఒకసారి ఆమె కోపం కొద్దీ గరిటె కాల్చి నా శరీరం మీద వాతలు పెట్టింది. అప్పుడు నా వయసు ఏడెనిమిదేళ్లు. బాధ భరించలేక ఈ అడవిలోకి పారిపోయి వచ్చాను. అప్పుడు ఈ కుటీరంలో పరమానందుడు అనే సాధువు తపస్సు చేసుకుంటూ ఉండేవాడు. ఆయన నా ఒంటి మీద వాతలు చూసి కారణం అడిగాడు. నేను జరిగినదంతా చెప్పాను. ఆయన ఏవో ఆకుపసర్లు తెచ్చి నా గాయాలకు పూశాడు. వారం రోజుల్లో గాయాలన్నీ మానిపోయినాయి. ఆనాటి నుంచి ఆయన మరణించేదాకా ఆయనకు నా చేతనైన సేవలు చేస్తూ ఇక్కడే ఉండిపోయాను. ఆయన దగ్గర శాస్త్ర విద్య అభ్యసించాను. మన చుట్టూ ఉన్న ప్రకృతిలో లభ్యమయ్యే అనేక అనేక రకాల ఔషధులతో వైద్యం చేయటం నేర్చుకున్నాను. ఆయన తనకు తెలిసిన సమస్తము నాకు నేర్పి నాకు జీవానందుడన్న పేరు పెట్టి తన కుటీరాన్ని నాకు అప్పగించి కన్ను మూశాడు. ఆయన పోయిన తర్వాత నేను ఎక్కడే తపస్సు చేసుకుంటూ కాలం గడుపుతున్నాను. ఈ పరిస్థితుల్లో నువ్వు మృదుమధురంగా పాడుతూ నాకు కనిపించావు. తర్వాత నిర్మల వచ్చింది. ఆమె కాలిన చర్మాన్ని, ఆమె కుంటితనాన్ని వైద్యం చేసి చాలా వరకు బాగుపరిచాను. ఈ మధ్య ఒక రోజున ఆ మోగవాడు సెలయేటి ఒడ్డున స్పృహ తప్పిపోయి నిర్మలకు కనిపించాడు. నీళ్ల కోసం సెలయేటికి వెళ్ళిన నిర్మల అతన్ని వెంట పెట్టుకు వచ్చింది. వెదురు ఇస్తే చాలు, అతడు చెయ్యలేని వస్తువంటూ లేదు. ఆ తర్వాత మరికొందరు వికలాంగులు ఇక్కడికి వచ్చారు. అందరికీ చికిత్స చేస్తున్నాను. నిర్మల ఇప్పుడు పూర్తిగా స్వస్థురాలు. ఆమె ఏ క్షణాన ఇంటికి తిరిగి వెళ్ళదలుచుకున్నా వెళ్ళవచ్చు. వెళ్ళదలుచుకోని పక్షంలో ఇక్కడే ఉండవచ్చు. ముని చెప్పిందంతా ఆశ్చర్యపోతూ విన్న మాధవుడు ఏదో ప్రశ్నించబోయేంతలో నిర్మల సెలయేటి నుంచి నీళ్లకుండతో అక్కడికి వచ్చింది. మాధవుడు ఆమె కేసి చూసి దిగ్భ్రాంతుడయ్యాడు. ఆమె శరీరం మీద కాలిన గుర్తులు ఏమాత్రం లేకపోగా ఆమె శరీర ఛాయ పసిమి వన్నెతో మెరిసిపోతోంది. ఆమె కళ్లల్లో ఆ పూర్వపు బేలతనము భీతి స్థానంలో ప్రశాంతత చోటు చేసుకుంది. ఒక్క మాటలో ఆమె మరొక జన్మ ఎత్తిన దానిలా ఉంది. మాధవుణ్ణి చూసిన నిర్మల చప్పున నీళ్లకుండ దింపి మాధవుడికి కృతజ్ఞతాపూర్వకంగా నమస్కరించింది. మాధవుడికి ఇక మునితో గాని ఆమెతో గాని ఏం మాట్లాడాలో తోచలేదు.
అతడు వాళ్ళ వద్ద సెలవు తీసుకుని ఇంటికి తిరిగి వచ్చాడు. ఆ రాత్రి మాధవుడికి కన్ను మూసినా తెరిచినా నిర్మలే కనిపించసాగింది. మర్నాడు తెల్లవారుతూనే అతను జీవానందుణ్ణి కలుసుకుని, స్వామి, రాత్రంతా నేను నిర్మల గురించి ఆలోచించాను. ఆమె తిరిగి ఇంటికి వెళ్ళినా ఆమెకు లభించేది పని మనిషి స్థానం మాత్రమే. అట్లని ఆమెను ఎక్కడికి వెళ్లకుండా జీవితకాలమంతా ఇక్కడే గడపమనడం అన్యాయం. కనుక మీకు అభ్యంతరం లేకపోతే ఆమెను నేను పెళ్లాడి నా ఇంటికి తీసుకుపోతాను అన్నాడు. జీవానందుడు అతని మాటలకు సంతోషించి, నాకు అభ్యంతరం ఏముంటుంది మాధవ, నిర్మల అభిప్రాయం తెలుసుకోవాలి కదా అని కుటీరంలోకి వెళ్ళి అరగంట తర్వాత తిరిగి వచ్చి, మాధవ, నిర్మల నీకు తను తగనని సవినయంగా మనవి చేస్తున్నట్టు చెప్పమన్నది. ఆమె నువ్వు మొదట చూసిన మోగ యువకుణ్ణి పెళ్లి చేసుకోబోతున్నది అంటూ తన పక్కనే అరటి ఆకులో చుట్టి ఉంచిన వేణువును ఒకదాన్ని తీసి మాధవుడికిస్తూ, దీన్ని నిర్మలకు కాబోయే భర్త తయారు చేశాడు. వాళ్ళిద్దరూ దీన్ని నీకు తమ కానుకగా ఇవ్వమన్నారు అన్నాడు. జీవానందుడి మాటలు విన్న మాధవుడు హతాశుడై చేసేదేమీ లేక మౌనంగా ఇంటికి తిరిగి వెళ్ళాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, తనకెంతగానో సాయపడిన మాధవుణ్ణి కాదని నిర్మల ఒక మోగవాణ్ణి పెళ్లాడగోరటం కృతజ్ఞత కాదా? ఆమె ఎందుకలా ప్రవర్తించింది? ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, మాధవుడు నిర్మల విషయంలో మొదటి నుంచి స్వార్థంగానే ప్రవర్తించాడు. ఆమె ఏడుపు తన గానానికి ఆటంకమైన కారణంగా ఆమెను ముని దగ్గరకు చేర్చాడు తప్ప ఆమె మీది సానుభూతితో కాదు. వికృతాకారిగా ఉండగా ఆమె గురించి తనకేమీ పట్టనట్టు ప్రవర్తించిన వ్యక్తి రూపు మారగానే వచ్చి పెళ్లాడతానంటే ఆత్మాభిమానం గల ఏ ఆడపిల్ల అంగీకరించదు. ఈ కారణాల వల్ల నిర్మల ప్రవర్తనలో కృతజ్ఞతాభావం ఏమీ లేదు అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ కంచికి మనమింటికి.